Taarak Mehta ka Ooltah Chashmah.
ఓయ్ సుబ్బారావు చూడు.
అందరికంటే నా మాంజ గట్టిది, అందరి గాలిపటాలని ఇట్టే తెంపేస్తుంది.
ఏ హలో, అరే ఇదేంటి Tappu, మనం అందరం అదైపోయాం. అదే అరే అదే అదైపోయాం, ఇంటి వెనకాలంటారే
అది అంటే ఏంటమ్మా? దొంగల.
2 × 2 = 4. అంటే మనం ఇప్పుడు అందరం దొంగలా?
అరే అది కాదు, అది కాదు, అది అది అదవుతుంది కదా, దాంట్లో పెట్టడానికి ధాన్యం వేస్తారు కదా.
ఏంటి పక్షుల?
2.5 × 2.5 = 5. ఇప్పుడు మనం అందరం పక్షులమా?
అయ్యో అమ్మా, మనం అందరం ఇందులో బంధించబడిపోయాం, పైగా మీరేమో
ఆ బందీలో మనం అందరం మన మాంజాలోనే బందీలం అయిపోయాం Tappu.
అయ్యో,
నీ మాంజా ఎంత గట్టిదంటే ఇప్పుడు నువ్వు కూడా దానిలో నుంచి బయటికి రాలేవు. అరే వీళ్ళెందుకు నవ్వుతున్నారు?
అనంత్ కుమార్! హే హే, వచ్చేసాడు మన అనంత్ కుమార్.
అరే ఇతనెవరు? పారిపోండి!
భలే!
అందరి మిత్రుడు, ఆపదలో ఆదుకునేవాడు అనంత్ కుమార్, అనంత్ కుమార్, అనంత్ కుమార్.
అందరి మిత్రుడు, ఆపదలో ఆదుకునేవాడు అనంత్ కుమార్, అనంత్ కుమార్, అనంత్ కుమార్.
ఏ హలో.
హే!
హ?
అరే Tappu, బతికిపోయా. Tappu Tappu Tappu,
ఈసారి తప్పించుకోలేవు Tappu.
హే. అయ్యో.
అసలు మీరేం చేస్తున్నారు Daya అక్క?
టప్పుని అవుట్ చేయించడానికి ట్రై చేస్తున్నాను. అయ్యో సారీ.
కానీ ఎందుకు?
అదేంటంటే అన్నం చల్లారిపోతుంది కదా, అందుకే.
Tappu అవుట్.
చూసారా?
Daya అక్క, ముందు అటు చూడండి, మీరు ఆరేసిన బట్టలు గాల్లో ఎగురుతున్నాయి.
అరే మీరేం కంగారు పడకండి, మన అనంతకుమార్ ఉన్నాడు కదా.
ఒరే వెధవా, ముందు చూసి నడుపో. అరే అరే, ఒరే బుర్ర ఎక్కడ పెట్టుకొని నడుపుతున్నావురా? ముందు ఈ హెడ్ ఫోన్స్ తీసి పారే. ముందు చూడు, ముందు చూడు.
ఓరి దేవుడా! అబ్బా, నా ఆటో!
అయ్యో అమ్మా, కాపాడండి, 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 కాపాడండి.
నాన్నగారు, నేను వస్తున్నాను మిమ్మల్ని కాపాడడానికి.
అరే, ఈ బ్యాంబూ కర్రలు ఉన్న ఆటోలో మీరు ఎలా ఇరుక్కుపోయారు నాన్నగారు?
ఈ విషయంలో నేను రెండు చెప్పదలుచుకున్నాను.
అయ్యో చెప్పండి.
ఏంటి?
మొదటిది ఏమిటంటే, ఈ ప్రపంచంలో ఎవరో ఒకరు ఎక్కడో చోట ఇరుక్కునే ఉంటారు.
మరి రెండోది?
ఈ తప్పుల్ని కప్పిపుచ్చే పరదా ఎక్కడ దొరుకుతుంది?
అయ్యో, కర్రల ఆటోనా? నా ప్రపంచాన్ని కుదిపేస్తుందిరో. అయ్య బాబోయ్!
ఓయ్ సుబ్బారావు, బాబాయ్ గారు ఈ ఆటోలో ఎలా ఇరుక్కున్నారు?
అయ్యో సోదే, ముందు బయటికి ఎలా తీసుకురావాలో అది ఆలోచించు.
అరే, ఎవరైనా త్వరగా ఆపండి దీన్ని, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. లే సుబ్బారావు.
అయ్యో,
చచ్చాడ్రా దేవుడా, నాకు కళ్ళు తిరుగుతున్నాయి. మీకు అసలు ఏది చేత కాదు. ఏ అనంత్ కుమార్, ఏ అనంత్ కుమార్!
అదిగో వచ్చేసాడు మన గోకుల్ధామ్ యొక్క సూపర్ హీరో.
అవును సుబ్బారావు, ఒక నెల రోజుల నుంచి ఈ అనంత్ కుమార్ వచ్చి మన సొసైటీలో చాలా ఆనందాన్ని నింపాడు. భలే భలే భలే.
శాబాష్ అనంత్ కుమార్, నువ్వు మా అందరి హీరోవి, హీరో.
అయ్యయ్యో,
అమ్మయ్యా
అమ్మయ్యా.
అయ్యయ్యో నాన్నగారు, మీరు బాగానే ఉన్నారు కదా?
అవును సుపుత్ర, మన అనంత్ కుమార్ నన్ను కాపాడాడు.
శభాష్ అనంత్ కుమార్.
పద అనంత్ కుమార్, మనం వెళ్ళి డాన్స్ చేద్దాం.
Taarak Mehta ka Ooltah Chashmah.